నగల పెట్టెట. ఒక వ్యక్తి భార్య అకస్మాత్తుగా మరణించింది. అతని నలుగురు కొడుకులు అత్యంత ప్రేమగా కొద్ది రోజులు చూసుకున్నారు. ఒక మంచి రోజు చూసి తండ్రిని ఆస్తి పంపకం చెయ్యమని అడిగారు. ఎవరికి వాళ్ళు తను ఇచ్చిన ఆస్తిని రెట్టింపు చేసి తండ్రికి మంచి పేరు తెస్తామని హామీ ఇచ్చారు. ఆ అమాయక తండ్రి ఆస్తి మొత్తం నలుగురికి సమానంగా పనిచేశాడు. మరునాడే కొడుకులు ఎవరికి వాళ్ళు వేరుబడి తండ్రిని ఒక్కొక్కరు నెల చొప్పున చూసేటట్టు పంచుకున్నారు. మొదటి నెల పెద్ద కొడుకు ఇంట్లో రెండు వారాలు గడిచాయి. కొడుకు కోడలు నిర్లక్ష్యం చేయటం ప్రారంభమైంది. రెండో నెల రెండో కొడుకు ఇంటికి వెళ్ళాడు. అక్కడ అంతే, మూడు వారాలు మించి ఉండలేకపోయాడు. నాలుగో వారం మూడో కొడుకు ఇంటికి వెళ్ళాడు. అదేమిటి వారం ముందే వచ్చారు అని అడిగింది కోడలు. మిగిలింది షరా మామూలే. ఇక్కడ అంతకంటే ఘోరం. రెండు వారాల్లో చిన్న కొడుకు ఇంటికి బయలుదేరాడు. ఇదేంటి ఇంత తొందరగా వచ్చాడు ముసలాడు అనుకున్నారు కొడుకు కోడలు. ఇక్కడి నరకం భరించలేక వారంలో ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. అక్కడ గురువుగారితో తన కష్టం చెప్పుకున్నాడు. గురువుగారు తన వద్ద నెల రోజులు ఉంచుకుని ఒక అందమైన పెద్ద పెట్టెను బహుమతిగా ఇచ్చి, మరణించే వరకు దీన్ని నీ దగ్గర ఉంచుకో అని సలహా ఇచ్చాడు. తాళం అడిగితే నా దగ్గర ఉందని చెప్పు అని చెప్పారు. కొడుకులు కోడళ్ళు అడిగినా ఇవ్వవద్దని, అందులో విలువైన సంపద ఉందని చెప్పాడు. తండ్రి అందమైన పెట్టె పెద్ద పెట్టెతో తిరిగి వచ్చేసరికి పెద్ద కొడుకు ఆనందంతో స్వాగతం పలికాడు. తండ్రి, ఈ పెట్టెలో విలువైన సంపద ఉందని, తన మరణానంతరం మీరు సమానంగా పంచుకోండి అని చెప్పాడు. తాళం స్వామీజీ దగ్గర ఉంటుందని కూడా చెప్పాడు. నలుగురు కొడుకులు చాలా ఆనందంతో తండ్రిని చాలా బాగా చూడాలని భార్యలకు హుకుం చేయటమే కాకుండా ఎప్పటికప్పుడు తండ్రితో ప్రేమగా కబుర్లు చెప్పేవారు. కాలక్రమంలో తండ్రి ఆనందంగా మరణించాడు. మరణానంతరం కొడుకులు స్వామీజీ దగ్గర తాళం చెవులు తెచ్చి పెట్టె తెరిచి చూశారు. అందులో నల్లటి రాళ్ళు తప్ప మరేం లేవు. కొడుకులు కోపంతో అంతా మోసం అంటూ స్వామీజీ దగ్గర గొడవ చే గొడవ చేశారు. స్వామీజీ అప్పుడు ఇలా బదులు పలికారు. అందులో మోసం లేదు నాయన, మీ బుద్ధి స్వరూపం ఉంది. మీ తండ్రి ఆస్తి మొత్తం పంచిన తర్వాత మీ నిర్లక్ష్యం తట్టుకోలేక నా వద్దకు వచ్చారు. ఆ పెట్టె నేనే అతనికి ఇచ్చి పంపాను. అందులో ఏముందో ఆయనకు కూడా తెలియదు. నే చెప్పమన్నది చెప్పాడు. అందులో ఉన్నది నల్లని రాళ్ల స్వరూపంలో ఉన్న మీ బుద్ధి. అది వదిలేస్తారో స్వీకరిస్తారో మీ ఇష్టం అని స్వామీజీ బదులిచ్చారు.
ఆ విధంగా ఆ తండ్రిని ఆయన కాపాడాడు. కొడుకుల నీడలో చక్కగా మరి బ్రతికేటట్టు చేశాడు. స్వామీజీ ఎంత చక్కగా సమస్యను పరిష్కరించారో. చివరికి వాళ్ళ బుద్ధిని కూడా వదులుకుంటారు, ఉంచుకుంటారో మీ ఇష్టం, నేనే చెప్పాను, దాంట్లో ఉన్నది ఆయనకు కూడా తెలియదు అని చెప్పారనమాట. అంటే ఆ ఆస్తుల కోసం నగల కోసమే తల్లిదండ్రుల్ని చూడటం కాదు, ఇచ్చిన తర్వాత కూడా చూడకపోతే వాళ్ళ గతులు ఏమవుతాయి అనేది వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే కానీ దాన్ని అనుభవించటం తరం కాదు. తర్వాత మన పిల్లలు ఎలా చూడాలి అని అనుకుంటారో ఆ విధంగా మనం తల్లిదండ్రుల్ని చూడాలి అనేది తెలియాలి. మా మరి ఇప్పుడు కొడుకులు రేపు తల్లిదండ్రుల స్థాయికి, వయసుకి, ఆ పరిస్థితికి వస్తారు కదా. ఇప్పుడు పిల్లలు చూసి మరి వాళ్ళని ఎలా చూస్తారు? వీళ్ళు చూసినట్టే చూస్తారు కదా. పెద్దోళ్ళని చూసి చిన్నవాళ్ళు నేర్చుకుంటారు గనక పిల్లలు మళ్ళీ మనల్ని ఎలా చూడాలి అని అనుకుంటామో ఆ విధంగా వాళ్ళని చక్కగా సంతోషపెట్టి పంపించితే అది జన్మ వీళ్ళ జన్మ, వాళ్ళ జన్మ, రాబోయే పిల్లల జన్మ కూడా ధన్యమవుతుంది. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.